హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ మిక్స్డ్ కర్రీ అండి. ఈ కర్రీని అయితే ప్రతి సంవత్సరం కంపల్సరీ భోగి రోజు అయితే కంపల్సరీ సంక్రాంతి ముందు రోజు వచ్చే భోగి రోజు ఈ కర్రీని అయితే వండుతామండి. మేము విడిగా అయితే కూడా వండుతూ ఉంటాను. చాలా ఇష్టమైన కర్రీ అండి ఇది మాకందరికీ. ఇదైతే కుక్కర్లో ఎక్కువ వండుతానండి నేను. ఇందుకోసం అయితే చిక్కుడుకాయలు గిల్లుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకొని నూనె వేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసేసి వేగాక పసుపు కూడా వేసి చిక్కుడుకాయ కూడా వేసేసి కొంచెం వేగనివ్వాలి. తర్వాత దోసకాయలు అయితే విత్తనాలు తీసి వేసానండి. అవి కూడా కొంచెం వేగనిచ్చి తర్వాత వంకాయలు, టమాటా కూడా వేసేసి ఒకసారి కలుపుకొని ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసేసి ఒక 1 మినిట్ వేగనిచ్చి తర్వాత కారం కూడా వేసేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేగనివ్వాలి. వేగాక కొంచెం వాటర్ వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ టైం పెట్టుకొని ఉంచేస్తే కర్రీ రెడీ అయిపోతుందండి. కొంచెమే వాటర్ వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత తీసుకొని కొంచెం ఎసరు ఎగిరిపోయేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. కొత్తిమీర అయితే వేసాను. ఇది భోగి రోజు ఉన్నప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పొడి అయితే వేయను, ఉట్టప్పుడు అయితే వేస్తూ ఉంటానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసినందుకు thanks అండి అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే అండి, అందరికీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం.